ఫ్రెండ్స్ ఇదిగోండి లెజెండరీ 50,000కి ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట. ఇది లెజెండరీ అని ఎందుకు అంటున్నానంటే దీంట్లో లోపల అయితే మనకి 5 బ్యాటరీస్ అయితే యూజ్ చేశారండి. 12 వోల్ట్స్ బ్యాటరీస్ 5 అయితే యూజ్ చేశారు. మీరు తీసుకొచ్చిన మోడల్స్ అన్ని కూడా చాలా ప్రీమియం అయితే ఉన్నాయండి.
ఇది ఎన్ఎఫ్సి కాదు సార్. ఇది వెహికల్ మీకు ఎన్ఎఫ్సితో టచ్ చేయగానే వెహికల్ ఆన్ అయిపోద్ది. క్లియరెస్ అనమాట, ఇంక కీ పెట్టుకోవాల్సిన లేదు, ఇంకా డైరెక్ట్గా డ్రైవ్ చేసిన వెళ్ళిపోతుంది.
కీలెస్.
మళ్ళీ టర్న్ ఆఫ్ చేయాలంటే మళ్ళీ ఎన్ఐసిలో టర్న్ ఆఫ్ చేస్తే on.
Okay. Hi friends, welcome to Neelu arts Automobile. ఈరోజు అయితే మన ఛానల్కి ఇంపార్ట్స్ మాట్లాడతాం. ప్రజెంట్ అయితే మనం visakhapatnamలో అయితే ఉన్నాం. visakhapatnam Gajuwakలో Pantulugari meda Chiranjeeva auto tech అయితే ఉన్నాం అండి. చాలామంది అయితే అడుగుతున్నారు అనమాట కామెంట్ సెక్షన్లో, అన్న చాలా దూరం నుంచి మేము ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే ఒక 50-55 వేలలో పర్చేజ్ చేస్తుండేటప్పుడు మాకు సర్వీసు ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితి ఉండొచ్చు కదా, కాబట్టి మాకు దగ్గరలో మన వైజాగ్ పరిసర ప్రాంతాల్లో అందరికీ అందుబాటులో ఉండేలా మంచి సర్వీస్ ఇచ్చేటటువంటి ఒక ఎలక్ట్రిక్ వెహికల్ షోరూమ్ పరిచయం చేయమని అయితే చాలామంది అయితే అడిగారు. కాబట్టి నేనైతే ఈరోజు మీకు 50,000లో ఒక అద్భుతమైన ఎలక్ట్రిక్ వెహికల్ని అయితే పరిచయం చేస్తాను. ఈ చిరంజీవి ఆటోటెక్ అనేది గత 3 ఇయర్స్ నుంచి అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ప్రీవియస్గా అయితే మనకి ఒకినావా ఎక్స్క్లూజివ్ డీలర్షిప్ అయితే ఉండేది. ఒకినావా అంటే మీకు అందరూ కూడా తెలిసింది కదా, అప్పట్లో ఎలక్ట్రిక్ వెహికల్ అనేటటువంటిది ప్రాచుర్యంలోకి వచ్చింది కూడా మనకి ఒకినావా నుంచి అయితే చెప్పుకోవచ్చు. దానికంటే ముందు ఏవో చిన్న జెల్ బ్యాటరీస్తో కూడినటువంటి వెహికల్స్ అయితే ఉండే. దాని తర్వాత ఒకినావా వచ్చిన తర్వాత ట్రెండ్ సెటర్ అని అయితే చెప్పుకోవచ్చండి ఒకినావా అని. అటువంటి ఒకినావా ఎక్స్క్లూజివ్ డీలర్షిప్ మెయింటైన్ చేశారంటే వీళ్ళ యొక్క కెపాసిటీ అయితే మనకు అర్థమైపోద్ది అనమాట. సో అటువంటి డీలర్షిప్లో అయితే మనం ఉన్నాం. ఈ డీలర్షిప్లో అయితే ప్రజెంట్ zelio electric వెహికల్స్ అయితే సేల్ చేస్తూ ఉన్నారు. ఈ జీలియో బ్రాండ్ అనేది నార్త్లో బాగా పాపులర్ బ్రాండ్ అండి. ఇక్కడ మన సౌత్కి వచ్చేసప్పటికి ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది. సో ఈ జీలియో బ్రాండ్కి ఎంత వారంటీ ఇస్తున్నారు, ఏంటి సంగతి, వీళ్ళు ఇచ్చేటటువంటి స్పెషల్ ఆఫర్ ఏంటి, ఇందులో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఇదంతా కూడా తెలుసుకుందాం. సో ఈ డీలర్షిప్ ప్రొపరేటర్ అయినటువంటి వెంకటేష్ గారిని అయితే మన వీడియోలోకి తీసుకుందాం. హాయ్ అండి వెంకటేష్ గారు, nice meeting you.
హాయ్ అండి మోహన్ గారు.
So మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉందండి, ఎందుకంటే యంగ్ ఏజ్లో మీరు ఎంత మంచి ఒక స్టార్టప్ని అయితే స్టార్ట్ చేశారు.
యా చెప్పండి సార్. Okay sir.
So ఇక్కడ మీరు మా సబ్స్క్రైబర్లకి లేదా మీ కస్టమర్లకి ఏంటి ఇవ్వాలనుకుంటున్నారు, అసలు ఏంటి ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, నన్ను పిలవడానికి గల మెయిన్ రీజన్ ఏంటండి చెప్పండి.
Okay sir, ఇది మా డీలర్షిప్ పేరు వచ్చి చిరంజీవి ఆటోటెక్ అండి.
ఓకే.
Gajuwaka Pantulugari meda ఉంటుందండి. మీకు 3 ఇయర్స్ నుంచి డీలర్షిప్ అనేది రన్ అవుతుంది అనమాట. మీరు చెప్పినట్టు స్టార్టింగ్ ఒకినావాతో మనం ఉన్నాం, తర్వాత బ్యాటరీ స్టోరేజ్ కూడా ఇప్పుడు రన్ చేస్తున్నాం. దీంతో పాటు ఏంటంటే మనకు ఇప్పుడు కస్టమర్స్ వచ్చే సెగ్మెంట్లో ఏంటంటే లో కాస్ట్లో కావాలి మాకు, లిథియం గ్రఫీన్ ఇంటర్చేంజ్ కావాలి మాకు. మోడల్స్ అంటే మీకు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా సింగిల్ మోడల్ కానీ డబల్ మోడల్ కానీ ఉంటుంది. లేదు మనకి వైజాగ్లో కూడా ఇప్పుడు నార్త్లో కూడా చాలా పాపులర్ మీరు చెప్పినట్టు. వైజాగ్లో కూడా మన Gajuwaka ఎస్పెషల్లీ కూడా సర్వీస్ బాగా ఇచ్చేది, మళ్ళీ దాని తర్వాత వారంటీస్ ఎక్కువ ఉండేది, మోడల్స్ అనేది ఎక్కువ ఉండాలి మనకి. అలాంటి బ్రాండ్ చూస్తే జీలీ అనేది మేము చూసాం, కంపెనీకి వెళ్ళాం, అక్కడ మొత్తం మన ఫ్యాక్టరీ చూసి అన్నీ బాగున్నది.
అవునండి. ఓకే.
మీకు కావాలంటే దానికోసం అని చెప్తాను. ఇప్పుడు జీలియో మోడల్స్లో మనం అది సెలెక్ట్ చేసి తీసుకొచ్చింది.
ఓకే, తీసుకొచ్చారు. మీరు తీసుకొచ్చిన మోడల్స్ అన్ని కూడా చాలా ప్రీమియం అయితే ఉన్నాయండి. నాకు స్పెషల్గా నచ్చినటువంటి మోడల్ వీటన్నిటిలో ఒకటి అయితే చెప్తాను నేను లాస్ట్లో. ఫస్ట్ అయితే మీ దగ్గర ఉన్నటువంటి ఈ మోడల్స్ అన్ని కూడా చెప్పండి. దాని తర్వాత మన ఫాలోవర్స్కి అవసరమైనటువంటి 50,000లో ఒక 60 కిలోమీటర్స్ రేంజ్ ఇచ్చేటటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ కావాలండి. మీ దగ్గర ఉందని అయితే నేను తెలుసుకొని వచ్చాను.
ఉన్నా సార్,
సో దాని గురించి అయితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే మా వాళ్ళకి కావాలి.
ఓకే
ఫస్ట్ అయితే మీ దగ్గర ఉన్న మోడల్స్ అన్ని చూపించండి. ఇవన్నీ కూడా first registered vehicle, non registered vehicle అండి?
అన్నీ non RTA models sir.
Okay, non RTA models అంటే ఇక్కడికి వచ్చి డైరెక్ట్ కొనుక్కు వెళ్ళిపోతే చాలు అనమాట.
Non RTA models
బిల్లు తీసుకొని వెళ్ళిపోతే చాలు.
అంతే సార్, అంతే. బిల్లు తీసుకొని వెళ్ళిపోతే సార్.
ఓకే, ఫైనాన్స్ ఏమైనా చేసే అవకాశం ఉందండి?
ఫైనాన్స్ ఆప్షన్ ఉంది సార్. మీకు బజాజ్ ఉంటే మాత్రం, బజాజ్ కార్డు ఉంటే వెంటనే మీకు ఫైనాన్స్ అయిపోతుంది.
ఫైనాన్స్ ఆప్షన్ అయితే
ఇంకా మీకు నెక్స్ట్ ఇంకో 1 మంత్లో మీకు ఇంకో ఫైనాన్సర్స్తో కూడా మాట్లాడుతున్నా, కోటక్ కానీ శ్రీరామ్ కానీ, అవి కూడా అయిపోతే మీకు ఆన్బోర్డింగ్ అయిపోతుంది.
ఓకే, ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది.
ఉన్నది సార్ ఫైనాన్స్.
సో ఎంత రేంజ్ నుంచి ఉంటుంది, ఎలా అంటే వాటి యొక్క ప్రత్యేకత ఏంటనేది ఇప్పుడు చెప్పండి.
చెప్పి
ఫస్ట్ అయితే గైస్ ఇదిగోండి, ఈ మోడల్ అయితే చాలా బాగుందండి. ఇది చూడడానికి అయితే అట్రాక్టివ్గా ఉంది. ఈక్వల్ టు మన పెట్రోల్ వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్తో కంపేర్ అయ్యుతుందన్నమాట. ఆ పెట్రోల్ వెహికల్లో ఏ మోడల్ దీనికి సూట్ అవుతుందో మీరైతే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ మోడల్, సో ఇదేంటండి ఈ మోడల్ ఏంటండి?
ఈ మోడల్ పేరు మీకు గ్రేసే వస్తుంది సార్. మీకు చూసారంటే మీకు మార్కెట్లో మీకు ఈ మోడల్ ఉన్న వెహికల్ ఇంకెక్కడా కనబడుతుంది అంటే ఇదే కాదు, మన జీలియోలో ఏంటంటే యూనిక్ మోడల్స్ అనమాట. యూనిక్ మోడల్స్ వచ్చిన వెహికల్స్ ఉంటాయి.
ఓకే
మీకు ఈ లైటింగ్ కూడా, హెడ్లైట్ కూడా అన్నీ చూసారు కదా, మీ కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్కడ ఉండవన్నమాట. తర్వాత మీకు ఇది ఏంటంటే జీలియోలో మనకి ప్రీమియం సెగ్మెంట్ మోడల్స్ అన్నీ కూడా 2 years motor controller frame అండి.
ఓకే,
డైరెక్ట్గా కంపెనీ కూడా మీకు బ్రాండ్లో స్టిక్కర్ వేసి ఇచ్చేస్తారనమాట.
ఆహాహాహా,
2 years అంటే మీకు నాన్ రిజిస్టర్లో ఏ బ్రాండ్ కూడా 2 years motor పైన, కంట్రోలర్ పైన, ఫ్రేమ్ పైన ఇవ్వరండి.
అవునండి.
కానీ జీలియో పైన ఇస్తారు మీకు. అది సార్. ఇదైతే గ్రేసీ I model అనమాట. మీకు ప్రైస్ మీకు ఇది అప్రాక్స్ 63,000 సార్.
ప్రైస్ ఎంతలో వస్తుందండి? 63,000.
63,000.
గ్రేట్ అండి. ఓకే, ఇది రేంజ్ ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి?
ఇది మీకు 70 దాకా, 60 32 బ్యాటరీస్తోని మీకు 70 దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్.
70 70 రేంజ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఏదైనా సరే మీకు 70 రేంజ్ దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే, మిగతా డీటెయిల్స్ కోసం అయితే మీరు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ చేస్తే మొత్తం డీటెయిల్స్ అయితే మీకు వచ్చేస్తే. దీని నెక్స్ట్ మోడల్ ఏంటండి? ఇదేంటండి ఇది?
ఇది మీకు కంపెనీ రీసెంట్లీ లాంచ్డ్ ఎక్స్మ్యాన్ సార్ మీకు.
ఇది భలే ఉన్నది ఇది అసలు బర్గ్మ్యాన్ లాగా ఉంది ఇది.
అదేంటంటే <laughs> అదే సార్, అంటే ఇదేంటంటే మీకు ఎక్స్మ్యాన్ స్పోర్ట్స్ లుక్ అనమాట మొత్తం అంతా సరే. మీకు ఈ వైజర్ ఉంటుంది ముందు, వెనకాతల అది కూడా ఉంటుంది. కావాలంటే ఇది రిమూవ్ చేసుకోవచ్చు, అది కస్టమర్ ఫీడ్బ్యాక్ బట్టి. ఇదంటే ఎక్స్క్లూజివ్గా మీకు స్పోర్ట్స్ యూత్ కానీ బాగా లైక్ చేస్తారనమాట ఈ వెహికల్ మోడల్. ఇదైతే మీకు ఇంకా ఇందులో తప్ప ఇంకెక్కడ కూడా దొరకదు ఈ vehicle model, Xman model.
okay, ఈ Burgman model.
Front 12 inch wheels అండి మొత్తం అన్నీ.
Okay, 12 inch disc brake.
12 inch with disc brakes. Disc brakes అది సార్ ఎక్స్మ్యాన్.
Okay, బాగుందండి.
ఇది కూడా మీకు 70 దాకా మైలేజ్ వస్తూ ఉంటుంది.
ఓకే, ప్రైస్ ఎంత అండి ఇది బంతులు?
వస్తూ ఉంటుంది. ప్రైస్ మీకు ఇది 68 అలా పడుతుంది సార్.
చాలా రీజనబుల్ ఉందండి ప్రైసెస్.
చాలా రీజనబుల్ సార్ ప్రైజెస్ అన్నీ కూడా.
ఓకే, ఈ హోండా యాక్టివా ఎంత అండి? నా ఫేవరెట్ అని చెప్పాను కదా, వీళ్ళ షోరూంలో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ హోండా యాక్టివా మోడల్.
అంటే హోండా యాక్టివా అని అంటున్నారు కానీ మీరు పెట్రోల్ విషయంలో అయితే మాత్రం లెజెండరీ ప్లస్ ప్రీమియం అని జీలియా వాళ్ళు అనమాట. అంటే ఇది వాళ్ళ ఓన్ మోడల్ అన్నమాట.
ఓకే.
ఇది వాళ్ళు one of the top model ఇదేనమాట. అంటే ఇందులో కూడా మీకు రిజిస్టర్డ్ మోడల్ మీకు ఒక 1 మంత్లో లాంచ్ అవుతుంది అనమాట.
ఆహా.
అది మీకు 120 మైలేజ్ దాకా వస్తుంది. కానీ ఇది మాత్రం నాన్ ఆర్టీఓ మోడల్ ఇప్పుడు ఉన్నది మన దగ్గర.
ఆహాహా.
ఇది మీకు 68 దాకా పడుతుంది సార్.
ఓకే, 68,000.
ఇది మీకు చెప్పారు కదా, లుక్ కూడా అంతా హోండా యాక్టివ్ లాగా ఉంటుంది. మీకు ఫ్యామిలీ స్కూటర్ అనమాట. మీరు ఇది ఫ్యామిలీకి అయితే పర్ఫెక్ట్ స్కూటర్. మీకు బ్యాక్ కూడా మీకు చూసారంటే లగేజ్ పెట్టుకోవడానికి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి ఇందులో.
ఓకే, దాని తర్వాత ఇది చూడండి ఈ మోడల్.
ఇది one of the top end model అండి, గ్రేసీ ప్రో అని చెప్పి. ఇది మీకు మోటార్ పికప్ కానీ పవర్ కానీ అన్నీ చాలా బాగుంటాయి సార్. ఇది మీకు 77,000 పడుతుంది మీకు.
ఓకే.
ఇది ఏంటంటే 72 వోల్టేజ్ మోటార్తో వస్తుందండి. మీకు 6 బ్యాటరీస్ వస్తుంది. లేదు లీథియం కన్వర్ట్ చేసుకుంటే లీథియం కన్వర్ట్ చేసుకోవచ్చు ఉంటుంది సార్.
లిథియం కన్వర్షన్ కూడా ఉంటుంది అన్నమాట.
ప్రతి వెహికల్ లీథియం కన్వర్షన్ ఉంటుంది. ఆ రిమూవల్ బ్యాటరీ చేసుకోవచ్చు ఈజీగా.
రిమూవబుల్ లిథియం కన్వర్షన్. ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ ఫిక్స్డ్ ఇది.
ఫిక్స్.
ఓకే, ఇది ప్రైస్ ఎంత అన్నారండి?
ఇది మీకు 77 పడుతుంది సార్.
ఓకే, రేంజ్ ఎంత వస్తుంది అన్నారు?
రేంజ్ మీకు అంటే మీరు 70 32 బ్యాటరీస్ వేసుకుంటే మీకు 70 80 దాకా వస్తుంది. లేదు 42 హెచ్కి వెళ్తారంటే 120 మైలేజ్ దాకా కూడా వస్తుంది మీకు.
ఓహో, ఓకే ఓకే
అంటే కస్టమర్ ఆప్షన్, రేంజ్ కూడా మీ ఆప్షనే. లీథియంలో కావాలంటే లీథియం, గ్రఫిన్లో కావాలంటే గ్రఫిన్, రేంజ్ కావాలన్నా సరే పెంచుకొని మీరు చేసుకోవచ్చు.
ఓకే. అయితే గైస్ ఇదిగోండి ఇక్కడ బ్యాటరీ. సో చాలా మంది సక్సెస్ఫుల్గా యూజ్ చేస్తున్నటువంటి వెహికల్, సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నటువంటి వెహికల్, బ్యాటరీ వెహికల్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉందన్నమాట. సో బ్యాటరీలో ఇది ఫాస్ట్ గోయింగ్ మోడల్ అయితే నేను మా ఊర్లో కూడా 4-5 తిరుగుతూ ఉన్నాయి, నేను చూశాను.
అవును సార్, చాలా ఫాస్ట్ గోయింగ్ మోడల్.
సో ఇది ఎంత అండి కాస్ట్ ఎంత ఇది?
చాలా ఫాస్ట్ గోయింగ్ మోడల్ అండి ఇది. ఇది మీకు లీథియంతో వస్తుంది సార్, ఎక్స్క్లూజివ్. మీకు 80 మైలేజ్ వస్తుంది మీకు. ఇదైతే మీకు 76,000 పడుతుంది మీకు, with lithium battery,
Okay, lithium battery 76,000.
60 voltage battery. అంటే మార్కెట్లో 48 వోల్టేజ్ లీథియం ఇస్తారు కదా, లేదు మనం 60 వోల్టేజ్ ఇస్తాం.
Super అండి.
పికప్ పవర్ కూడా చాలా బాగుంటుందండి ఇందులో.
ఓకే, నెక్స్ట్ ఈ మోడల్ ఏంటండి?
ఈ మోడల్ ఏంటంటే సార్ మీకు 2 in 1 అనమాట. ఇప్పుడు మనకి షాప్స్ వాళ్ళు కానీ ఎవరైనా సరే హార్డ్వేర్ షాప్స్ కానీ లగేజ్ పర్పస్ కావాలి అంటే కొంతమంది ఏమనుకుంటారు, లగేజ్ పర్పస్ వెహికల్ కొంటే లగేజ్ పర్పస్ కోసమే వాడుకోగలం. కానీ ఇదేంటంటే 2 in 1 అనమాట.
అవునండి.
మీకు లగేజ్ పర్పస్ వాడుకోవచ్చు, ఆ సీట్ పెట్టి మీకు విత్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
లేదంటే మీరు సీట్ కావాలంటే అది కిందకి డౌన్ అయిపోద్ది, అది నార్మల్గా మీరు ఫ్యామిలీ స్కూటర్ కింద వాడుకోవచ్చు.
ఆహా.
అంటే 2 in 1 model అనమాట మీకు ఇది.
ఓకే ఓకే గైస్ చూసారు కదా సీట్ ఏ విధంగా నేను రిమూవ్ చేస్తున్నానో ఆ విధంగా ఈ సీట్ని అయితే మనం ఫోల్డ్ చేసుకోవచ్చు, అన్ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి బ్యాక్ రెస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇది మనం లగేజ్ క్యారీ చేయడానికి, నెక్స్ట్ అటు ఇటు పాల క్యాన్లు పెట్టి రన్ చేసుకోవడానికి, గ్యాస్ సిలిండర్స్ ఈ ఫ్రంట్ కూడా మనకి స్పేస్ అయితే ఎక్కువగా ఉంది, గ్యాస్ సిలిండర్ కట్టి కట్ రన్ చేయడానికి కూడా తగ్గట్టయితే ఇది డిజైన్ చేయబడింది. ఇది ఎంత రేంజ్ వస్తుందండి ఇది?
ఇది కూడా 70 రేంజ్ వస్తుంది సార్. మినిమం ఏదైనా సరే మీకు 70 రేంజ్ నుంచి స్టార్ట్ అవుద్ది.
7.
మీకు బ్యాటరీస్ మార్చుకుంటే రేంజ్ అనేది పెరుగుతూ ఉంటుంది.
ఓకే, పెరుగుతుంది.
అది కస్టమర్ ఆప్షన్ అండి.
గైస్, ఇప్పుడైతే జీలియోలో మనకి 50,000 రూపాయలకి ఇస్తున్నటువంటి బండి గురించి అయితే డీటెయిల్స్ చూద్దామండి. సో ఇది యాక్చువల్ కాస్ట్ ఎంత అండి మీ దగ్గర ప్రజెంట్ అయితే?
యాక్చువల్ కాస్ట్ అయితే 55,000 సార్. ఇప్పుడు మనకి దీపావళి దసరాలో కంపెనీ వాళ్ళు ఆఫర్ పెట్టారు. అన్ని వెహికల్స్ పైన 5,000 అనేది ఆఫర్ వస్తుంది అనమాట.
ఓకే, ఇప్పుడున్న వెహికల్స్ అన్నిటిపైన 5,000 ఆఫర్ ఇస్తారు.
5,000 ఆఫర్ వస్తుంది ఫ్లాట్.
ఓకే, ఇదైతే మీరు 50,000కి ఇస్తారు.
50,000కి ఇప్పుడు ఇస్తున్నామండి మనం.
సో ఈ వెహికల్ యొక్క మోడల్ ఏంటండి ఇది?
ఇది జీలియో ఈవా ఈకో అండి.
ఇవా ఈకో.
జీవా ఈకో సార్.
ఓకే, అయితే ఇప్పుడు ఇది కొనుక్కోవడం వల్ల మాకు బెనిఫిట్స్ ఏంటి ఫస్ట్?
అంటే ఇదేంటంటే మీకు 5 బ్యాటరీస్ వస్తుంది సార్. మార్కెట్లో 4 బ్యాటరీస్ ఇస్తారు కదా, మేము 5 బ్యాటరీస్ ఇస్తాము. 70 కిలోమీటర్ రేంజ్ వస్తుంది మీకు.
ఓకే
తర్వాత మీరు మార్కెట్లో చూసుకున్న దానికన్నా సరే అఫోర్డబుల్ ప్రైసింగ్, కానీ క్వాలిటీ మాత్రం బాగుంటుంది జీలియోలో.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి లెజెండరీ 50,000కి ఎలక్ట్రిక్ వెహికల్ అనమాట. ఇది లెజెండరీ అని ఎందుకు అంటున్నానంటే దీంట్లో లోపల అయితే మనకి 5 బ్యాటరీస్ అయితే యూస్ చేశారండి. 12 వోల్ట్స్ బ్యాటరీస్ 5 అయితే యూస్ చేశారు. యూస్ చేసిన తర్వాత దీని యొక్క డిజైన్ అయితే చూశారు కదా, చాలా బాగుందన్నమాట. చాలా షార్ప్ డిజైన్ అయితే ఉంది. సో చాలా మంది అయితే 50,000కు ఒక మంచి ఎలక్ట్రిక్ వెహికల్ సజెస్ట్ చేయమని అయితే అడుగుతున్నారు. మంచి రేంజ్ వచ్చేది. ఇదైతే మనకి 65 కిలోమీటర్స్ వరకు అయితే రేంజ్ వస్తుంది. ఇది సైడ్ ప్రొఫైల్ నుంచి అనమాట. మనం డ్రైవ్ చేస్తే అల్టిమేట్ అయితే ఉందండి ఈ బండి. దాని సస్పెన్షన్ కూడా చాలా బాగుంది. ఆఫ్ రోడ్లో నేను దీన్ని అయితే రైడ్ చేశాను. దాని తర్వాత ఇక్కడ మిర్రర్స్ చూసారు కదా, కార్బన్ ఫైబర్ టెక్స్చర్తో మిర్రర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఫ్రంట్ హాలోజన్ ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ పియానో బ్లాక్ ఫినిషింగ్ అలాగే గ్రే కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి బ్లాక్ కలర్ జీలో బ్రాండింగ్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ మనకి ఎల్ఈడి లైట్ అయితే చూసారు కదా. ఫ్రంట్ సస్పెన్షన్ తీసుకుంటే టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే వస్తుంది. సో ఇదంతా కూడా మనకి ప్లాస్టిక్ బాడీ అయితే వస్తుందండి. 10 ఇంచ్ వీల్స్ అయితే ఉంటాయండి. 90/100 10 ఇంచెస్ ట్యూబ్లెస్ టైర్లు అయితే వస్తాయి. దాని తర్వాత ఇది మనకి నార్మల్ బ్రేకింగ్ సిస్టమ్తో అయితే వస్తుంది అనమాట. దీంట్లో డిస్క్ బ్రేక్ కట్ ఏం రాలేదు. దాని సైడ్ స్టాండ్, తర్వాత ఇక్కడ ఛార్జింగ్ సాకెట్ అయితే చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ మనకి ఫుట్ బెడ్ స్పేస్ అయితే మనకి వాటర్ can కానీ, దాని తర్వాత గ్యాస్ సిలిండర్ కానీ ఈజీగా పట్టేస్తుందండి. దాని తర్వాత మెయిన్గా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకి స్పేస్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఇటు ఈ సైడ్ కూడా మనకి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ హుక్ అయితే ఇచ్చారు. దాని తర్వాత డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంటుందన్నమాట. ఎండలో కూడా మనకి నీట్గా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే మనకి స్పీడ్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మోడ్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. బ్యాటరీ లెవెల్ కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఓడోమీటర్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇటు సైడ్ తీసుకుంటే ఇక్కడ మనం తీసుకుంటే head light on and off switch అయితే ఉంటుంది. దాని తర్వాత ఇది మనం పార్కింగ్ బ్రేక్ అనమాట. ఈ బ్రేక్ తీసామనేసి అంటే రెడీ అని చెప్పేసి అయితే వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఇక్కడ మనం మోడ్స్ అయితే షిఫ్ట్ చేసుకోవచ్చు. త్రోటల్. దాని తర్వాత ఇటు సైడ్ అయితే మనకి హై బీమ్ లో బీమ్ స్విచ్ అయితే ఉంటుంది. సో డ్రైవ్ రివర్స్ మోడ్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. డ్రైవ్ మోడ్, రివర్స్ మోడ్ అయితే ఇక్కడ ఉంటుంది. హార్న్, టర్న్ ఇండికేట్ స్విచ్ అయితే ఇక్కడ ఉంటుంది. అది గైస్, ఇంకా సీట్ విషయానికి వచ్చినప్పుడు వైడ్ సీట్ అయితే ఉంటుందన్నమాట. ఫ్యామిలీ కంఫర్ట్ అయితే చాలా బాగుంటుంది. సో సీట్ అయితే మనం అక్కడ నుంచే ఇక్కడ ఏదైతే మల్టీ ఫంక్షనింగ్ కీ అయితే ఉంది కదా, ఇక్కడ నుంచి మనం ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. కీ కూడా చూసారు కదా, చాలా ప్రీమియం అయితే ఉంది. దాని తర్వాత ఇది మనం సీట్ ఓపెన్ చేసినట్టయితే ఇది రిమూవబుల్ బ్యాటరీస్ అయితే కాదండి. మనం బండికి అయితే డైరెక్ట్ ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మనకి స్పేస్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. Almost 15 to 20 litres boot space అయితే దీంట్లో లోపల ఉంటుంది. ఎంసీబీ అయితే ఇక్కడ ఉంటుంది. కంట్రోల్ యూనిట్ ఇదంతా కూడా బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ లైటింగ్ అయితే చూసారు కదా, మనకి back side halogen tail light అయితే ఇచ్చారు. ఇండికేటర్స్ కూడా మనకి హాలోజన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ బ్యాక్ సైడ్ అయితే పెద్ద మడ్గార్డ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి హబ్ మోటార్ అయితే ఉంటుందన్నమాట.
Brushless DC motor, hub motor అయితే ఉంటుంది. దాని తర్వాత ఇది మనకి సైడ్ ఇక్కడ మడ్ ఫ్లాప్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత బ్యాటరీస్ అయితే కింద ఉంటాయి. బ్యాటరీస్ కూడా మనకి గ్రాఫైన్ బ్యాటరీస్ అయితే దీంట్లో యూజ్ చేయడం జరిగింది. 5 బ్యాటరీలు అయితే వస్తాయన్నమాట. ఇదైతే మనకి IP67 casing ఏదైతే ఉంటుందో దాంతో అయితే వస్తుంది. ఇది మనకి water proof, fire proof, dust proof అయితే వస్తుంది. కాబట్టి మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. సేఫ్ బ్యాటరీస్ అయితే ఉంటాయన్నమాట. దీన్ని మనం రిజిస్ట్రేషన్ చేసుకొని తిప్పాల్సినటువంటి పని అయితే లేదండి. ఇది ఒక నాన్ రిజిస్టర్డ్ వెహికల్ అని అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత మెయిన్గా ఇక్కడ మనకి USB charging socket అయితే ఉందన్నమాట. ఇక్కడ పెట్టుకొని మొబైల్ అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అండి. ఇదైతే మనకి 50,000లో ఈ వెహికల్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఇంకా రిమైనింగ్ డీటెయిల్స్ అయితే మీ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి మాట్లాడొచ్చు. 1 year RSA అయితే ఉంటుంది, 1 year vehicle warranty ఉంటుంది, 1 year RSA road side assistance అయితే ఉంటుంది. ఎక్కడైనా వెహికల్ ఆగిపోయిందంటే వాళ్ళే వచ్చి తీసుకుని సర్వీస్ చేసి మీకు ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. ఇది గైస్ జీలియో నుంచి వచ్చినటువంటి ఈవా ఎకో సంబంధించినటువంటి ఓవరాల్ వాక్ అరౌండ్. గైస్ నేను మీకు ఒకటి చెప్తున్నాను అనమాట. నేను 42,500కు ఒక ఎలక్ట్రిక్ వెహికల్ కొన్నాను. అది 4 బ్యాటరీస్ అండి. సో ఇదైతే మనకి 5 బ్యాటరీస్తో అయితే వస్తుంది. రేంజ్ ఎంత వస్తుందండి?
రేంజ్ 70 దాకా వస్తుంది సార్ మీకు.
70 రేంజ్ అయితే వస్తుంది. ఒకప్పుడు మంచి ఎక్కువ కాస్ట్ పెడితే వచ్చేటటువంటి వెహికల్స్ అయినా కూడా ఇప్పుడు మనకి జస్ట్ 50,000లోనే వచ్చేస్తుంది. అందులోనూ వీళ్ళ సర్వీస్ అయితే చాలా బాగుంది. పక్కనే వీళ్ళ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. సర్వీస్ సెంటర్ కూడా నేను మీకు అయితే చూపిస్తాను.
షోరూమ్ నుంచి మీరు ఇంకో పాయింట్ యాడ్ చేయాల్సింది ఏంటంటే 1 year RS ఇస్తామండి మేము.
1 year road side assistance కూడా ఇస్తున్నారండి. ఈ ఏరియాలో ఎక్కడైనా సరే మీ బండి ఆగిపోయింది అనుకోండి, వాళ్ళే వచ్చి అయితే మీకు వెహికల్ తీసుకొని వచ్చి సర్వీస్ అయితే చేస్తారనమాట. మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదు. సో ఈ మోడల్ చాలా బాగుందండి. ఇది ఏ మోడల్ అండి? ఇది
లెజెండర్ ప్లస్ అండి.
లెజెండర్ ప్లస్. ఎంత కాస్ట్ ఉంటుందండి ఈ వెహికల్?
లెజెండర్ ఇది మీకు 67 ఎంత పడుతుంది సార్.
ఆహా, రేంజ్ ఎంత వస్తుందండి ఇది?
70 దాకా రేంజ్ వస్తుంది.
70 దాకా. మంచి స్పోర్ట్స్ స్కూటర్లా ఉంది కదండి ఇది.
ఇందులో మీకు NFC option కూడా ఉంటుందండి ఈ వెహికల్కి ప్రత్యేకంగా మీకు.
NFC ఏ విధంగా ఈ వెహికల్కి పనిచేస్తుంది చూడండి.
ఇది NFC card sir. ఇది వెహికల్ మీకు ఎన్ఎఫ్సితో టచ్ చేయగానే వెహికల్ ఆన్ అయిపోద్ది. క్లియరెన్స్ అనమాట, ఇంక కీ పెట్టుకోవాల్సిన లేదు.
కీలెస్.
ఇంకా డైరెక్ట్గా డ్రైవ్ చేసి వెళ్ళిపోతుంది. మళ్ళీ టర్న్ ఆఫ్ చేయాలంటే మళ్ళీ ఎన్ఎఫ్సిలో టర్న్ ఆఫ్ చేస్తే ఆన్ అయిపోతుంది.
Okay, super. ఇంకా ఈ వెహికల్ అయితే చూడండి, కంప్లీట్ ఏరోడైనమిక్ డిజైన్ అయితే ఉంది. సో ఇది గైస్ ఇక్కడ చిరంజీవి ఆటోటెక్లో ఉన్నటువంటి ఈ zelio electric vehicle మోడల్స్ అనమాట. సో మీకు ఎలా అనిపించింది? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వెహికల్ సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కూడా చూశారు కదా. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు వాళ్ళైతే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇంకా ఎక్కువ డీటెయిల్స్ అయితే పంపిస్తారు. షోరూమ్కి వచ్చి ఒకసారి టెస్టెడ్ కూడా చేసుకోవచ్చు. టెస్టెడ్ వెహికల్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నట్టు. లెగ్ రూమ్ ఏ విధంగా ఉంది, నీ రూమ్ ఎలా ఉంది. నేను 5'9" హైట్ ఉంటాను. సో నాకు తగ్గట్టు దీని ఏరోడైనమిక్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూసారు కదా, మీకు తగ్గట్టు కూడా కంఫర్ట్స్ ఏ విధంగా ఉన్నాయో మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సో మనకి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు వెంకటేష్ గారికి అయితే స్పెషల్ thanks చెప్తున్నాం.
Thank you sir.
So ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Gajuwaka Pantulugari meda లో ఉన్నటువంటి chiranjeeva auto tech అయితే విజిట్ చేయండి. అందరూ నమస్కారం, thank you.
నమస్కారం సార్.